ఓం మహాగణాధిపతృద్ధ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం ధృత పాశాకృశుష్పవాణాపాం అనిమాదిరావృత మయూకై అహమి విభావే భవానీ శ్రీమాత్రే నమ మనం ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ అసలు ఏ లగ్నం వారు లేదా ఏ రాశి వారు ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఎలా ఉంటుంది అంటే ఎలా చేస్తే మంచిది ఎప్పుడు చేస్తే మంచిది అనేటువంటిది ఎందుకంటే మనం ఇంత సంపాదించుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి మనం సరిగ్గా చేయకపోతే అంటే సరైన సమయంలో చేయకపోతే ఒక ఉదాహరణకి ఒక పది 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 సంవత్సరాల్లో ఒక వ్యక్తి ఒక యాభై లక్షలతో ఇన్వెస్ట్ మనకి దాచుకున్నాడు దాన్ని తీసుకెళ్ళి భూమి మీద పెట్టాడు అది కబ్జా అయింది అనుకోండి పరిస్థితి ఏంటి అలాగే బంగారం మీద పెట్టాడు లేకపోతే ఇంకో దాని మీద పెట్టాడు ఇన్వెస్ట్ చేశాడు షేర్స్లో ఇన్వెస్ట్మెంట్ చేశాడు అసలు అవి ఎలా చూసుకోవాలి ఏ ఏ లగ్నం వాళ్ళకి ఎలా చూసుకోవాలి అనేటువంటి విషయానికి మనం తెలుసుకుందాం మిథునం వారికి ఉన్నటువంటి స్పెషాలిటీ ఏమిటి అంటే ఇది లగ్నం ఏదైతే ఉందో పర్టికులర్గా బాగా థింకింగ్ అంటే ప్రతిదీ కూడా చాలా తెలివిగా చాలా తెలివి తీసుకెళ్లేటువంటి యోగం అయితే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ కారకుడు శుక్రుడు అవుతాడు అయితే వీళ్ళకి నేను చూసినటువంటి వాటిల్లో సంతానం కలిగినప్పటి నుంచి వీళ్ళు ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ చేస్తుంటారో అక్కడ నుంచి బాగుండడం జరుగుతుంది అయితే వీళ్ళ జన్మజాతకంలో వీళ్ళ పేరు మీద ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయకూడదా అన్నప్పుడు వీళ్ళు పరిశీలించుకోవాల్సిన గ్రహాలను పన్నెండో అధిపతి శుక్రుడిని చూసుకోవాలి శుక్రగ్రహం కనుక బాగుంది అనుకోండి అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది అంటే వీళ్ళు చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్స్ బాగుంటాయి అలా కాదండి శుక్రుడు మహాదశ వచ్చింది శుక్రుడు పాడైపోయాడు అప్పుడు ఖచ్చితంగా వీళ్ళు ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేసినా ఇబ్బంది లేకుండా తోస్తుంటుంది ఎందుకంటే మనము రూపాయి రూపాయి దాచిపెట్టి రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది అలాగే వీళ్ళకి మిథునం వారికి కొంచెం షేర్ మార్కెట్ అనేది కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది ఎందుకంటే మిథునం వారికి కానివ్వండి సింహం వారికి కానివ్వండి బుచ్చకం వారికి కానివ్వండి కుమ్మం వారికి కానివ్వండి కొన్ని కొన్ని లగ్నాలు ఉన్నాయి ఎందుకంటే ఇక్కడ పంచమాధిపతి శుక్కుడు అవుతాడు సో ఈ పంచమాధిపతి శుక్కుడు అయినందుకు ఎందుకు షేర్ మార్కెట్లో పెడితే బాగుంటుంది కదా ఎందుకంటే లాజికల్ థింకింగ్స్ ప్రతిదాన్ని క్యాలిక్యులేషన్ చేయడం ఇవి ఎక్కువ ఉంటాయి ఈ లగ్నానికి అవును క్యాలిక్యులేట్ బాగా చేయగలుగుతాను కదా బాగా అనాలసిస్ చేయగలుగుతాను కదా నాకు చేయాలని ఉంటుంది అప్పుడు ఏంటంటే ఎప్పుడు కూడా ఒక షేర్ మార్కెట్లో ఒక వ్యక్తి రాణించాలి అంటే టూ ఫైవ్ ఎయిట్ లెవెన్ కాంబినేషన్ అంటారు అంటే రెండవ అధిపతి ఐదో అధిపతి ఎనిమిదో అధిపతి పదకొండో అది బాగుంటు కనీసం ఒక్క నీచబంగ రాజ్యోగమైనా ఒక విపరీత రాజ్యోగమైనా ఉండాలి అప్పుడు వారికి ఖచ్చితంగా బాగుంటుంది గుర్తుపెట్టుకోండి అదర్వైజ్ ఏమవుతుందంటే వాళ్ళు ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారో దానికి ఇబ్బంది పడడం జరుగుతుంటుంది అయితే వీళ్ళు శుక్రదశల్లో కానీ లేకపోతే బుధదశల్లో కానీ శని మహాదశ అయితే శని అంతర్దశల్లో ఈ మూడులో ఏ ప్లానెట్ నీట్గా ఉందో ఆ అంతర్దశల్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు బాగుంటుంది అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సినవి ఏంటంటే ప్రతి జాతకుడికి ఇన్వెస్ట్మెంట్ అనుకోండి లేకపోతే వివాహ సమయం అనుకోండి విదేశాలకు వెళ్ళడం అనుకోండి లేనట్లయితే ఆ వ్యక్తి ఇంకేదైనా బిజినెస్ స్టార్ట్ చేయడం అనుకోండి అవన్నీ పర్టికులర్ భావానికి ఆ మహాదశలు ఆ అంతర్దశలు వాళ్ళ పేరు మీద చేస్తే బాగుంటుందో లేదా అని చెక్ చేసుకోలేదు అలాగా అంటే ఉదాహరణకి ఇప్పుడు మేషలగ్నమే అనుకుందాం అంటే రఫ్గా అందరికీ అర్థం అవుతుందని చెప్తున్నాను ఇలాగా ఈ మేషలగ్నానికి సప్తమం బాగున్నటువంటి మహాదశలు సప్తమం మీద ఎటువంటి పాపగ్రహ దశలు లేవు ఇప్పుడు చాలా మంది చూడండి మంచి సంబంధం అండి చాలా మంచి సంబంధం ఫ్యామిలీ ముహూర్తం కూడా చాలా మంచి ముహూర్తం వాళ్ళు చాలా పెళ్లిళ్ళు అయ్యాయి మేము అదే ముహూర్తం చేశాం కానీ వివాహ జీవితం బాగాలేదంటారు ఎందుకంటే కారణం సప్తమం యాక్టివ్ అయ్యేటువంటి టైంలో వీళ్ళు వివాహం చెయ్యరు డియాక్టివ్గా ఉన్నప్పుడు వివాహం చేస్తారు అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి ఒక పది ఒక పది మంది ఒక ట్రెక్కింగ్కి వెళ్ళారు ఒక బాగా మంచు కొండ అందులో ఒక వ్యక్తికి బాగా జలుబు చేసి హెల్త్ పాడైపోయింది కానీ మిగతా తొమ్మిది మంది పైన అంటే అర్థం ఏమిటి ఆ వ్యక్తి ఆ యొక్క చలికి తట్టుకునే శక్తి లేదు ఆ పర్టికులర్ టైంలో హెల్త్ బాగాలేదు అలాగే మనం ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ అనే కాదు ఒక వివాహం ఎందుకంటే ఇవన్నీ మేజర్ మేజర్ థింగ్స్ ఇవన్నీ కూడా వివాహం చాలా పెద్ద టర్నింగ్ పాయింట్ లైఫ్లో ఇలా పెద్ద టర్నింగ్ పాయింట్స్ ఉండేవి అనేటువంటిది మొదటి మొదటిది వివాహం ఈ వివాహ సమయం కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే పన్నెండో అధిపతి ఎలా ఉన్నాడు ఒక్కొక్కసారి మీ యొక్క జన్మజాతకాలంలో కనుక పన్నెండవ స్థానాధిపతి పాడైతే అప్పుడు చేయవలసింది ఏమిటి అంటే పర్టికులర్గా పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి అంటే చూసుకొని మీకు కనుక బాగాలేదు అప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద లేకపోతే మీ పిల్లల పేరు మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చేమంటే మరి గోల్డ్ మీద బాగాలేదు అసలు గోల్డే కొనకూడదు ఆ లైఫ్లో అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఆ గోల్డ్ మీ భార్య పేరు మీద మీ పిల్లల పేర్ల మీదో వాళ్ళ పేరు మీదే మీరు బిల్ రాయించడం ఇవి చెయ్యాలి అప్పుడు ఇబ్బంది అనేటువంటిది ఉండదు కానీ వీలైనంత మట్టుకు అది కూడా మీ పేరు మీద కావచ్చు మీ పిల్ల మీ జీవిత భాగస్వామి పేరు మీద కావచ్చు మీ పిల్లల పేర్ల మీద కావచ్చు ఏం చేయాలి అంటే వెరీ క్లియర్లీ వాళ్ళకు కూడా సరైన దిశలు నడుస్తున్నాయి చెక్ చేసుకోవాలి ఇన్వెస్ట్మెంట్స్ మరి కొంతమంది విదేశాలకు వెళ్తుంటారు చాలా మంది విదేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళకి సరైనటువంటి సదుపాయాలకి మళ్ళీ వెనక్కి రావడం జరుగుతుంది దానికి కారణం కూడా పన్నెండో స్థానమే అంటే ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు వివాహ జీవితం ఇవన్నీ కూడా పన్నెండో స్థానంలో నుండి పెట్టుకోండి అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కొంతమంది బిజినెస్లు ప్రారంభిస్తుంటారు ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది మీ లగ్నం నుంచి అది ఏ లగ్నమైనా మేషం కానివ్వండి మిదునం కానివ్వండి సింహం కానివ్వండి ఏ లగ్నమైనా లగ్నం గుర్తుపెట్టుకోండి లగ్నం నుంచి ఫస్ట్ మీకు లాభాలు ఇచ్చేటువంటి మహాదశలు నడుస్తున్నాయా లేవో చెక్ చేసుకోండి అంతర్దశలైనా ఒక్కోసారి బాగోలేదా లేదా గోచారం అయినా అంటే గోచారం అంటే ఇప్పుడు ప్రస్తుతం తిరుస్త తిరుగుతున్నటువంటి గ్రహాలు ఇప్పుడు మీకున్నటువంటి గ్రహాలకి మీకున్న మహాదశలని యాక్టివ్ చేస్తూ ఉంటాయి అంటే పాజిటివ్ ట్రిగర్ చేస్తేనేమో మంచిది నెగటివ్ ట్రిగర్ కనుక చేసినట్లయితే మంచిది కాదు ఇది ఫార్ములా అనమాట పర్టికులర్గా ఈ ఫార్ములా బేస్ మీద మీరేం చేయాలంటే ఎప్పుడు ఒక బిజినెస్ పెడుతున్నాము ఆ బిజినెస్ మీకు పనికి వస్తుందా లేదా ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ అంటే మీరు ఉదాహరణకి మేషం అనుకోండి శని శని బాగున్నాడు లాభాధిపతి ఫైన్ లేదా వృషభ లగ్నం గురువు బాగున్నాడు లేకపోతే మిథున లగ్నం కుజుడు బాగున్నాడు అంటే అసలు ఫస్ట్ మీకు లాభం రావాలిగా ఏ బిజినెస్ చేయాలన్నా అతను ఎలా ఉన్నాడు ధనాధిపతి అంటే ఏ లగ్నానికి సెకండ్ అలాంటి ఎలా ఉన్నాడో చెక్ చేసి అతను అసలు మీకు ఏ బిజినెస్లో డబ్బులు ఇస్తున్నాడో చూసుకోండి ఎందుకంటే మీకు ఎందులో ఉందో చూసుకోకుండా హోటల్ బిజినెస్లో ఉంటే వీళ్ళు ఇంకోటి ఏదో ట్రాన్స్పోర్టింగ్ దాంట్లో పెడతారు లేకపోతే ఇంకోటి ఏదో బ్యూటీ రేట్ దాంట్లో ఉంటే ఇంకో దాంట్లో పెడుతూ ఉంటాను ఇవ్వకెత్తే అయితే ఇప్పుడు స్టార్టింగ్లో చిన్నగా స్టార్ట్ చేసిన తర్వాత పెద్ద మొత్తంలోకి వెళ్ళాలని ఉంటుంది నేను చాలామందికి క్లయింట్లకి బాబు మీరు ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేసుకోండి ఇప్పుడు పెద్దగా పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పినా సరే లేసర్ మార్కెట్ అంతా పెద్ద పెద్దగా ఉన్నాయని పెట్టేసి ఇబ్బంది పడ్డ వాళ్ళని చాలా చాలామందికి చూశాను కాబట్టి ఎందుకంటే ఆ పర్టికులర్ టైం పీరియడ్ ఏదైతే ఉంటుందో ఒక్కొక్కసారి మనం ఇన్వెస్ట్మెంట్ చేసి పెద్ద మొత్తంలో ధనం సంపాదించే యోగం నడుస్తూ ఉంటుంది కొన్నిసార్లు చిన్నగా స్టార్ట్ చేసి కొన్ని రోజులు మీరు అనుభవం పొందిన తర్వాత ఒక సంవత్సరం ఆరు నెలలు దాని తర్వాత ఒక మహాదశ వస్తుంది అప్పటి వరకు ఇది గ్రౌండ్ వర్క్ కాను ఒక అనుభవం కానీ తీసుకోవడానికి బాగుంటుంది అది చాలామంది చెప్తే వినిపించుకోకుండా పెట్టేసి నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఆగి దాని తర్వాత లాభం పొందిన వాళ్ళు చాలా మంది కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన ఎనీ ఇన్వెస్ట్మెంట్ అది గృహం మీద పెడుతున్నారా లేకపోతే ఒక రీసెర్చ్ మీద పెడుతున్నారా లేనట్లేదు ఒక భూమి మీద పెడుతున్నారా గోల్డ్ మీద పెడుతున్నారా లేకపోతే ఒక పంట పొలాలు ఏదైనా కొడుకు ఏదైనా ఫార్మింగ్ ఏదైనా చేస్తున్నారా అన్నప్పుడు పర్టికులర్గా మీకు పన్నెండవ స్థానాధిపతిని చూడండి లేదంటే ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేసేసాము ఇప్పుడు ఇప్పుడే మేము వీడియో చేసాము తెలిసింది మీరేమో ఇది సరైనటువంటి ఇదిలో లేదని మాకు అర్థమవుతుంది ఏం చేయాలి అన్నప్పుడు దానికి సంబంధించిన రెమెడీస్ చేయడము లలితా సహస్రనామాల్లో మీకు ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైనా సరే లాభ సాటిగా రావాలి అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతనాభజంగికాయన మహాని మంత్రంగా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది